చిరంజీవి వాల్తేరువీరయ్య సినిమాలో తమ్ముడి పాత్ర చేయనన్న రవితేజ. పోయిన సంవత్సరం సంక్రాంతికి రిలీజైన చిరంజీవి వాల్తేరువీరయ్య సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో రవితేజ ముఖ్య పాత్రలో నటించారు. రవితేజ మొదట్లో సినిమా చేయనన్నారని తాజాగా ఒక ఇంటర్వ్యూలో వాల్తేరు వీరయ్య డైరెక్టర్ బాబీ చెప్పారు. రచయితగా కష్టాల్లో ఉన్నప్పుడు అద్దె కూడా కట్టలేని రోజుల్లో రవితేజ అవకాశం ఇచ్చారని, పెన్ను పట్టుకుంటే రవితేజనే గుర్తొస్తారని, ఒక రోజు వాల్తేరు వీరయ్య సెకండ్ హాఫ్ లో రవితేజను తీసుకొద్దామని టీమ్ కు చెప్పానని, షూటింగ్ మూడు వంతులు పూర్తయింది. ఆ సమయంలో తమ్ముడి పాత్రతో షూటింగ్ చేద్దామంటే చిరంజీవి ఏమంటారో అనుకున్నా. రవితేజ పేరు చెప్పకుండా సెకండ్ హాఫ్ తమ్ముడి పాత్ర గురించి చెప్పాను. చిరంజీవి వెంటనే తమ్ముడి పాత్రలో చేసేది రవితేజ కదా, అదిరిపోతుందన్నారు. రవితేజ ఎప్పుడూ సపోర్టింగ్ రోల్ చేయలేదని ఆయన్ని ఎలా అడగాలనుకున్నాను. ఆరు నెలల పాటు పాత్రను డెవలప్ చేశాను. ఒక రోజు రవితేజకు కాల్ చేసి సార్ గంట సమయం ఇస్తే కథ చెబుతానంటే చిరంజీవి సినిమా అయిన తర్వాత మాట్లాడుకుందామన్నారు. చిరంజీవి సినిమా కథే వినమంటున్నానని చెప్పాను. సినిమాలో నా కోసం ఒక పాత్ర అనుకుంటున్నావా అని అన్నారు. అవును సార్, ముందు కథ వినండి, నచ్చితేనే చేయమని చెప్పాను. వద్దులే అబ్బాయి అన్నారు. వరుసగా సినిమాలున్నాయి, చిరు అన్నయ్య సినిమానే రిజెక్ట్ చేశావనే పేరు వద్దన్నారు. మీరు కథ వినండి, మిమ్మల్ని అడిగిన విషయం కూడా ఎవరికి చెప్పనన్నాను. అప్పుడు కూడా ఆయన ఒప్పుకోలేదు. తర్వాత కలుద్దామన్నారు. వెళ్లి కథ చెప్తే చిరు అన్నయ్యతో ఎప్పటి నుంచో సినిమా చేయాలనుందని చేద్దామన్నారు. అలా వాల్తేరు వీరయ్య షూటింగ్ విశేషాలను ఇంటర్వ్యూలో పంచుకున్నారు డైరెక్టర్ బాబీ.